Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagna murhty. మెగాస్టార్ చిరంజీవి కథానాయకుడుగా టైటిల్ రోల్ పోషిస్తున్నటువంటి సినిమా మన శంకరవరప్రసాద్ గారు జనవరి పన్నెండవ తేదీ రెగ్యులర్ షోస్ తోటి విడుదలవుతుంది. అంతకంటే ముందు రోజు రాత్రి అంటే జనవరి పదకొండవ తేదీ ప్రీమియర్ షోస్ పడబోతూ ఉన్నాయి. మొత్తంగా ప్రపంచవ్యాప్తంగా ఆ షోస్ పడబోతున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ప్రీమియర్ షోస్ కు సంబంధించినటువంటి ఆర్డర్స్ ని జారీ చేసే అనుమతిస్తూ, అలాగే టికెట్ల హైకులు కూడా దానికి సంబంధించి కూడా అది నోటిఫికేషన్ ఇచ్చేసింది, ఆర్డర్ జారీ చేసింది. అనిల్ రావిపూడి డైరెక్షన్ లో నయనతార కథానాయికగా విక్టరీ వెంకటేష్ ఒక స్పెషల్ రోల్ పోషించినటువంటి సినిమా మన శంకరవరప్రసాద్ గారు. పూర్తి స్థాయి అంటే హోల్సమ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా ఈ సినిమా మన ముందుకు వస్తుంది. మరి ఒక్కసారి ఏవైతే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు జీవోలు జారీ చేసాయో వాటి తర్వాత అంటే ఆ జీవోల వల్ల టికెట్ ప్రైసులు అలాగే ప్రీమియర్ షోస్ ఆ టికెట్ రేట్లు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం. సో మన శంకరవరప్రసాద్ గారు టికెట్ ప్రైసెస్, ఫైనల్ ప్రైసెస్ మనకు కనపడుతుంది. తెలంగాణ ఇంక్లూడింగ్ జిఎస్టి, జిఎస్టితో కలుపుకొని ప్రీమియర్స్ తెలంగాణ వ్యాప్తంగా ఆరు వందల రూపాయలు ప్రీమియర్ షో టికెట్ రేటు అని చెప్పేసి మనకి తెలుస్తూ ఉంది. అలాగే రెగ్యులర్ షోస్ వచ్చేటప్పటికి చూడొచ్చు, సింగిల్ స్క్రీన్స్లో రెండు వందల ఇరవై ఏడు రూపాయలు, మల్టీప్లెక్స్లో వచ్చేటప్పటికి మూడు వందల తొంభై ఐదు రూపాయలు. ఇది అంటే జిఎస్టితో కలుపుకొని ఈ రేట్లు అని చెప్పేసి మనం గ్రహించాలి. ఇక ఆంధ్రప్రదేశ్ వచ్చేటప్పటికి అక్కడ ప్రీమియర్ టికెట్ ధర ఐదు వందల రూపాయలుగా నిర్ణయించారు, ఇంక్లూడింగ్ జిఎస్టి. ఇక రెగ్యులర్ షోస్ అంటే పన్నెండవ తేదీ నుంచి పడేటువంటి షోలకి ఇది సింగిల్ స్క్రీన్లో వచ్చి రెండు వందల నలభై ఏడు రూపాయలు, మల్టీప్లెక్స్లో వచ్చి మూడు వందల రెండు రూపాయలు. అంటే తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి టికెట్ రేట్లో తేడా కనిపించడం మనం గమనించవచ్చు. ప్రీమియర్స్ వచ్చేటప్పటికి తెలంగాణలో రేట్లు ఎక్కువ ఉన్నాయి. అక్కడ ఆరు వందల రూపాయలు ఉంటే తెలంగాణలో, ఆంధ్రాలో వచ్చేటప్పటికి ఐదు వందల రూపాయలు అని చెప్పేసి నిర్ణయించారు. రెగ్యులర్ షోలు వచ్చేటప్పటికి తెలంగాణలో సింగిల్ స్క్రీన్లే తక్కువగా కనిపించడం మనకు కనిపిస్తూ ఉంది. సింగిల్ స్క్రీన్స్లో టూ ట్వంటీ సెవెన్ అయితే ఇక్కడ ఆంధ్రాలో టూ ఫార్టీ సెవెన్ రూపీస్ కనిపిస్తుంది. అలాగే మల్టీప్లెక్స్లో ఆంధ్రాలో త్రీ not two అయితే ఇక్కడ తెలంగాణలో వచ్చి త్రీ నైంటీ ఫైవ్ కనిపిస్తుంది. ఇది ఫైనల్ ప్రైస్. వారం రోజుల పాటు తెలంగాణలో పద్దెనిమిదవ తేదీ అంటే పన్నెండవ తేదీ నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు రెగ్యులర్ షోకు సంబంధించి ఈ రేట్లే ఉండబోతున్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా. సో ఈ విధంగా రేట్లని మన శంకరవరప్రసాద్ గారు గురించి ఏవైతే ప్రభుత్వాలు ఇచ్చినటువంటి ఆర్డర్స్ ఏవైతే ఉందో వాటి తర్వాత ఇవి టికెట్ ధరలు. సో వీటి వల్ల ఓపెనింగ్స్ మన శంకరవరప్రసాద్ గారికి చాలా భారీ స్థాయిలో వస్తాయి అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. పైగా యుఎస్ఏలో కూడా ఆల్రెడీ ముప్పై వేలకు పైగా టికెట్లు అమ్ముడైపోయాయి అని చెప్పేసి మనకి ఇప్పుడు సమాచారం అందుతుంది. వీటి ద్వారా ఆల్మోస్ట్ ఆరు లక్షల డాలర్ల కలెక్షన్ వచ్చేసింది అని చెప్పేసి కూడా ఇప్పుడు అక్కడి నుంచి వస్తున్నటువంటి నివేదికలు తెలియజేస్తున్నా. ఇది చాలా పాజిటివ్ సైన్గా చెప్తూ ఉన్నారు మన శంకరవరప్రసాద్ గారు. సో ఊహించిన దానికంటే ఎక్కువగా ఓవర్సీస్లో మంచి కలెక్షన్స్ని రాబడుతున్నారు అని చెప్పేసి తెలుస్తుంది. అంటే దీన్ని బట్టి ఆరు లక్షల డాలర్లు ఇప్పటికే వచ్చాయి కాబట్టి అతి సునాయాసంగా వన్ మిలియన్ మార్కును దాటిపోయి కనీసం టూ మిలియన్ మార్కుని అందుకునేటువంటి అవకాశాలు మన శంకరవరప్రసాద్ గారికి నార్త్ అమెరికాలో ఉన్నాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ కూడా ఏపీ తెలంగాణలకు సంబంధించి ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి చిరంజీవి సినిమాలతో పోలిస్తే మంచి ఫిగర్స్, అంటే వాల్తేరు వీరయ్య తర్వాత మళ్ళీ ఆ స్థాయి అంతకంటే ఎక్కువ స్థాయిలో కలెక్షన్స్ వస్తాయి అనేటువంటి ఒక ఆశాభావాన్ని సో టీంతో పాటు సినిమా టీంతో పాటు అభిమానులు అలాగే ఇండస్ట్రీ వర్గాల వారు కూడా ఆశిస్తున్నాయి. ఎందుకంటే ఈ సినిమాలో శంకర వరప్రసాద్గా తను ఏదైతే ఒక క్యారెక్టర్ పోషించాడో సో ఆయన స్వాగ్ కానివ్వండి, ఆయన స్టైల్ కానివ్వండి, అలాగే రీసెంట్గా రిలీజ్ అయినటువంటి హుక్ స్టెప్ సో దానివల్ల కానివ్వండి, ఈ సినిమాకి ఇంతకు ముందు ఉన్నటువంటి హైప్తో పోలిస్తే మరింత హైప్ పెరిగింది. అంటే మీసాల పిల్ల సాంగ్తో మొదలైనటువంటి క్రేజు హైపు క్రమేణా పెరుగుతూ వచ్చింది. ట్రైలర్తో అది రెట్టింపు అయింది. ఆ వెంటనే వచ్చినటువంటి హుక్ స్టెప్ సాంగ్ దాన్ని ఇంకా మరింతగా పెంచేసింది ఆ హైప్ని. అలాగే మెగా విక్టరీ మాస్ సాంగ్ అని ఏదైతే వచ్చిందో చిరంజీవి వెంకటేష్ కలిసి చేసినటువంటి డ్యాన్స్, అది కూడా థియేటర్లో జనాల్ని ఒక ఊపు ఊపేస్తుంది. అక్కడ వాళ్ళు తెర మీద వాళ్ళు డ్యాన్స్ చేస్తుంటే ఇద్దరు హీరోలు, ఇక్కడ ఆడియన్స్ కూడా ఖచ్చితంగా కుర్చీ నుంచి లేచి డ్యాన్స్ చేస్తారు. అంత ఊపుతో ఆ సాంగ్ ఉంది అని చెప్పేసి కూడా అభిప్రాయం వ్యక్తమవుతా ఉంది. ఇక నయనతారతో కలిసి చిరంజీవి చేసినటువంటి సన్నివేశాలు ఏవైతే ఉన్నాయో అవి చాలా హిలేరియస్గా ఉంటాయి. అలాగే వాళ్ళిద్దరి కాంబినేషన్ తెర మీద చూస్తుంటే, వాళ్ళిద్దరి కెమిస్ట్రీ ఆ తెర మీద చూస్తుంటే ఖచ్చితంగా అందరూ కూడా ఆడియన్స్ అందరూ కూడా సమ్మోహితులైపోతారు అనేటువంటి అభిప్రాయం వ్యక్తమవుతుంది. మరి చూద్దాం. సో ఏదైతే ఇప్పుడు మన శంకరవరప్రసాద్ గారు సినిమా సంబంధించి ఆ టికెట్ ధరలు వాటి ప్రైసెస్ వచ్చాయో మరి ఇవి సినిమాకి అదనపు కలెక్షన్లు తీసుకొస్తాయా లేదా, let us wait and see.